హాయ్ ఫ్రెండ్స్, మా బావి కాడ బోర్ వేస్తుర్రంట, చూడనీకి పోతున్నా. ఈ రోడ్డు నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. బావిలో సైడ్ బోర్ అంట, మరి ఎలా వేస్తారో నాకు కూడా తెలియదు ఇంతవరకు. పైన బోర్లు అయితే చూసినా కానీ సైడ్ బోర్లు అయితే ఎన్నడూ చూడలే. అదే చూడనీకి వెళ్తున్నా. కనిపించే చెట్టు దగ్గర బావి. ఇక్కడ చూస్తే బోర్ బండి అయితే లేదు, సైడ్ బోర్లు ఇస్తారు అని చెప్పారు కానీ మరి బోర్ బండి అయితే లేదు. ఏమైందో చూద్దాం పద. ఇగో ఇది బావి, ఈ బావిలో సైడ్ బోర్లు వేయాలి. చూడండి ఎంత లోతుందో బావి.
మనం ఇప్పుడు ఏడితే బోర్ల మట్టి ఒకటి దాకా ఇవ్వద్దు కానీ కిరణ్ బోర్ల మట్టి.
అంతటా పోతుంది.